కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నిన్న జరిగిన ఎన్నికల్లో ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ సోదరుడు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ల్యాండ్ దగ్గరికి వచ్చేసి ఓటులో భాగస్వాములై ఓటు వినియోగించుకున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నన్ను భారీ మెజార్టీతో మంచి అభిప్రాయంతో కష్టపడేవానికి పట్టం కట్టాలనే ఉద్దేశంతో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఓం మణికంఠ నాయీబ్రాహ్మణ సేవా సంఘం మళ్ళీ అధికారంలోకి రావడం అందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్న సందర్భం. కావున మన కులం కోసం పనిచేయడానికి ముందుకొచ్చాం కాబట్టి మాకు మీరు ఇచ్చిన ఈ విజయం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే పనిచేసేవానికే పట్టం కడితే మన నాయబ్రాహ్మణులకు అద్భుతమైన ఫలాలు అందిస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ అక్కడికి ఎంత ఎండలో వచ్చేసి నిలబడి రాజకీయ ఎన్నికల్లో కూడా నిలబడిన విధంగా మన ఎన్నికల్లో నిలబడేసి ఎంత ఓపికతో మీరందరూ ఓటింగ్లో పాల్గొనేసి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా అందరూ కూడా క్రమశిక్షణతో ఉండేసి మాకు విజయాన్ని అందించినందుకు మరొక్కసారి కూడా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నాయీబ్రాహ్మణ ప్రజలందరికీ హార్దిక హృదయపూర్వక నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. నేను కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నాయీబ్రాహ్మణ ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శిగా కంటెంట్ చేసి మీ ముందుకు వచ్చినందుకు నన్ను 488 ఓట్లతో నన్ను భారీ మెజారిటీతో ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క నాయీబ్రాహ్మణ సోదరుడికి, పెద్దలకి, యువకులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా శిరస్సు వంచి. సోదరులారా, మీరు మా ఇద్దరిని ఏ విధంగా అయితే మా మీద మీరు భరోసా పెట్టి మమ్మల్ని ఇంత భారీ మెజార్టీతో గెలిపించిన మీ అందరి భరోసాకి మేము బాధ్యతగా ఉండి అవి నెరవేర్చేంత వరకు కూడా పోరాడి ఖచ్చితంగా మీకు ఎన్నుతట్టి ఉండి అవన్నీ ఆశయాలని నెరవేరుస్తామని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మా కష్టాన్ని మీ కష్టంగా భావించినారు, మా గెలుపుని మీ గెలుపుగా భావించినారు, మా ఆశయాన్ని మీ ఆశయంగా భావించి మమ్మల్ని ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు చాలా గర్వంగా ఉంది. చెప్తున్నా కదా, మీ ఆర్థిక వ్యాపారాలను కూడా వదులుకొని మా కోసం ప్రచారం చేసి, మీరు మా పాంప్లెట్ పట్టుకొని ప్రచారం చేసి మాకు ఇంత భారీ మెజారిటీ ఇచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నా సోదరులారా.